ఫ్రెండ్స్, మనకైతే కొలత బ్లౌజ్ ఏమీ లేదండి, ఓన్లీ బాడీ మెజర్మెంట్సే బుక్లో అయితే రాసుకున్నాను. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఆన్లైన్ కస్టమర్లు కూడా బ్లౌజులు ఇస్తున్నారు కాబట్టి ఇలా బుక్లో అయితే ఒకసారి రాసి పెట్టుకుంటున్నాను. ప్రతిసారి కొలతల కోసం చూసుకోకుండా ఇవే కొలతలు ఉపయోగించుకుంటున్నానండి. ఇప్పుడైతే ఈ కొలతల ప్రకారం బ్లౌజ్ కటింగ్ అయితే చెప్తాను. ఫ్రెండ్స్, ఇదిగోండి, ఫస్ట్ బ్లౌజ్ పొడుగు 15 ఇంచులు ఉంది. 15 ఇంచులు ఉంటే హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని 15.5 తీసుకోవాలండి. అలాగే నడుము లూజ్ వచ్చేసి 31 ఉంది, మనం 32 ఇంచులు తీసుకుందాము. 32లో సగం వచ్చేసి 16, నాలుగో భాగం వచ్చేసి 8, 8 8 16 32. నడుము లూజ్ వచ్చి 8 ఇంచులు, 1 ఇంచు డాట్ల కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా క్లాత్. అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ పొడుగు 15.5 వచ్చింది కదా. అలాగే నడుము లూజ్ వచ్చేసి 32 ఇంచులు ఉంది కదండి. షోల్డర్ నెక్ వచ్చేసి 2.5 తీసుకుంటున్నాను, షోల్డర్ వచ్చేసి 3 తీసుకుంటున్నాను, చంక డౌన్ వచ్చేసి 6.5 తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ మార్కులన్నీ కలిపేసుకుందాము. చంక రౌండ్కి వచ్చేసి 1.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. బ్యాక్ నెక్ డీప్ వచ్చి 11 ఇంచెస్ తీసుకుంటున్నానండి. ఎందుకంటే మన దగ్గర కొలత బ్లౌజ్ లేదు కాబట్టి టేప్ కొలత ప్రకారం 11 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా సేమ్ నెక్కు 2.5 ఎలా పెట్టానో ఇక్కడ కూడా అదే విధంగా 2.5 పెడుతున్నాను. ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇలా తీసుకుంటే ఇదేం పలక మేడ, కానీ నేను తీసుకుంటుంది స్టార్ నెక్ అండి. స్టార్ నెక్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే తీసుకుంటున్నాను. ఈ సిస్టర్ హైటే ఉంటారండి, అందుకని నేను 11 ఇంచెస్ బ్రాడ్ అయితే తీసుకున్నాను. ఎంత నెక్ డీప్ వద్దనుకున్న వాళ్ళు 10 ఇంచెస్లో కూడా తీసుకోవచ్చు. ఇది మన పూర్తిగా మన చాయిస్. నేను 11 ఇంచుల్లో అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, నడుము కొలత బేస్ చేసుకొని కటింగ్ అనేది చెప్పారు కానీ మనకి చెస్ట్ లూజ్ ఎలా వస్తుంది, చంక ఎలా సరిపోతుంది సిస్టర్ అని. చూడండి, ఎడ పావించి కుట్టుకు వదిలేసి చంక లూజ్ వచ్చి 19.5 ఉందండి. 19.5ని రెండు భాగాలు చేసుకోవాలన్నమాట. అప్పుడు 9.75. చూడండి ఫ్రెండ్స్, కుట్టుకు వదిలేసి 7 నుంచి చెక్ చేసుకున్నట్లయితే 9.75 రావాలండి. ఇదిగోండి, ఇక్కడికి 9.75 వచ్చింది. ఇక్కడి నుంచి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చుల కోసం తీసుకుంటే సరిపోయిద్ది. అంటే ఈ లైన్ అనేది కొంచెం ఇక్కడికి పెంచేసుకుంటే సరిపోయిద్ది. కట్ చేసేసుకుందాము.
బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇదిగోండి స్టార్ నెక్. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. ఇది వచ్చేసి వెనకుక్సులండి జాకెట్, ఫ్రంట్ నార్మల్ కట్టు. ఇదిగోండి క్రాసు ఈ విధంగా క్రాస్గా వేసుకొని బ్యాక్ పార్ట్లో నుంచి ఒక 2.25 ఇంచుల వరకు మలిచేసుకుంటున్నాను క్లాత్. ఇదిగోండి 2.25 ఇంచుల క్లాత్ మలిచేసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఫ్రంట్ కూడా అదే విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇటు ఫ్రంట్ నెక్ కోసం ఫ్రంట్ కూడా స్టార్ నెక్కేనండి. స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని నేను ఇక్కడ ఫ్రంట్ నెక్ 6 ఇంచెస్ తీసుకున్నాను. ఈ 6 ఇంచెస్ షోల్డర్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా స్టార్ నెక్. ఇక్కడ షేప్ బెల్ట్ అటాచ్ కోసం ఒక 2 ఇంచుల క్రాస్ అయితే ఈ కింద నుంచి తీసేస్తున్నానండి. తీసేసి నీట్గా ఈ విధంగా క్రాస్ ఇచ్చేసుకోవాలి. ఇంతేనండి, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా అయిపోయింది. ఈ చంక వైపు మాత్రం కొంచెం లోతు అయితే తీసుకోవాలండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఒక పావించు ఈ రౌండ్ తిరిగే కాడ ఈ విధంగా మార్క్ చేసేసి ఇది ఇలా క్రాస్ తీసుకుంటే సరిపోయింది. ఫ్రంట్ నెక్ 6 ఇంచెస్ సరిపోయిద్దంటే సరిపోయిద్దండి. ఇంకాస్త డీప్ కావాలన్నా పెట్టుకోవచ్చు, కాకపోతే షోల్డర్స్ అనేవి జారుతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి బ్యాక్ ఫ్రంట్ రెండు కటింగ్ అయితే అయిపోయాయి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్. హ్యాండ్ పొడుగు వచ్చి, హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ అండి. హ్యాండ్ పొడుగు వచ్చేసి 11 ఇంచెస్. ఇదిగోండి ఫ్రెండ్స్, 4 ఫోల్డింగ్స్ క్లాత్ మడత పెట్టేసుకొని ఇటువైపు 11 ఇంచులు, అలాగే ఈ చివర కూడా 11 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. డౌన్ వచ్చేసి 3 ఇంచులకు తీసుకోవాలండి. తీసుకొని ఇలా హ్యాండ్ క్రాస్ ఇచ్చేసుకుంటే సరిపోయిద్ది. ఇక్కడ లోతు తీస్తాను కాబట్టి ఏం కాదండి, క్లాత్ సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి హ్యాండ్ పొడుగు మీద ఒక టక్స్ పెట్టేసుకొని లోతు వచ్చేసి ఇక్కడి నుంచి ఇలా తీసేద్దామండి. ఇది కుట్లో నేను అడ్జస్ట్ చేస్తాను. కొంచెం ఎడతుకులాగా వేసేసి ఇదిగోండి హ్యాండ్ లోతు కూడా తీసేసాను. నడుము పట్టీలు తీసుకుందామండి.
Finally shape belt. ఈ షేప్ బెల్ట్ వెనక పార్ట్ తీసుకొని ఇదిగోండి ఒక 1 ఇంచు తగ్గించి మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడికి ఉంది కదా, ఒక 1 ఇంచు తగ్గిద్దాం. తగ్గించేసి హుక్స్ పట్టి వైపు షేప్ బెల్ట్ హైట్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటాము. ఈ చివర వచ్చేసి 2.5 తీసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా క్రాస్ ఇచ్చేసుకుంటే సరిపోయిద్ది. ఇదిగోండి లైన్ అనేది కొంచెం డౌన్ పడింది, అందుకని నేను పైకి కట్ చేశాను. ఇంతేనండి, ఒక బ్లౌజ్కి కావాల్సిన పార్ట్స్ అన్నీ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద వేసి కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ప్లెయిన్ ఉంది కదా, ఈ ప్లెయిన్లో షేప్ బెల్ట్ తీసేసుకుందాము ఫస్ట్. ఇక్కడ గమనించినట్లయితే డిజైన్ అనేది పైకి ఉందండి, ఇది ఉల్టా పడకుండా చూసుకోండి. ఎందుకంటే ఒక్కసారి కటింగ్ చేసినాక ఏం చేయలేము, ముందే ఎలాంటివి చూసుకొని కట్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ తీసేస్తున్నానండి. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ పార్ట్ తీస్తున్నాను. ఇప్పుడు ఇది క్రాస్లో ఈ విధంగా పెట్టేసుకొని ఫ్రంట్ అయితే తీయాలా, కానీ ఫ్రంట్ తీసే కాడ చూడండి ముక్క అనేది ఎల్బో హ్యాండ్స్ తీసాం కాబట్టి కాస్త తక్కువగా వచ్చింది. ఈ షోల్డర్ అంటే ఈ షోల్డర్ పాయింట్ వచ్చి ప్లెయిన్ వస్తుంది కాబట్టి డిజైన్ వచ్చేకెళ్ళి చూసుకోండి. ఎక్కడైనా సరే క్రాస్లోనే చూసుకోవాలా. ఇదిగోండి ఈ విధంగా. ఇదిగోండి ఇక్కడ కొంచెం అతుకు పడిద్ది, ఏం కాదండి, అతుకు వేసేసుకోవచ్చు. ఇలా చీరలను ముక్కలు ఇచ్చినప్పుడు జాగ్రత్తగా చూసి అయితే కట్ చేసుకోండి. ఫైనల్గా ఇదిగోండి ఈ క్లాత్లో షేప్ బెల్ట్ అక్కడికక్కడికి సరిపోయిందండి క్లాత్ అయితే. Okay friends, only body measurements ప్రకారం బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను కదా, వీలైతే స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తానండి. ఓకేనా? వీడియో అయితే మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందామండి. బాయ్.